హలో ఫ్రెండ్స్, ఈ Pongal holidays first four days ఇంట్లోనే టైం స్పెండ్ చేశాక సడన్గా ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలనిపించింది. అందుకే వెంటనే కార్ ట్రిప్ శ్రీశైలంకి అయితే స్టార్ట్ చేసేసాను. ముందుగా నాగలాపురం దగ్గర ఉండే పెట్రోల్ బంక్లో మా కార్ ట్యాంక్ ఫుల్ చేపించేశాము. ఆల్రెడీ కార్లో హాఫ్ ట్యాంక్ పెట్రోల్ ఉండింది. మిగతా హాఫ్ కంప్లీట్ అవ్వడానికి త్రీ థౌజండ్ అయితే అమౌంట్ అయింది. యాక్చువల్గా మా జర్నీ ఆఫ్టర్నూన్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అయింది. కోడుమూరులో లెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి వెంకాయపల్లె విలేజ్కి ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ థర్టీ లోపల రీచ్ అయిపోయాము. ఇక్కడ కాసేపు ఆగి టీ తాగి డ్రైవింగ్ నేను తీసుకున్నాను. యాక్చువల్గా మేము అందరం ఫైవ్ మెంబర్స్ వెళ్తున్నాం ఈ కార్లో. అందుకే డ్రైవర్ వద్దు అని చెప్పి నేను సురేంద్ర సారే డ్రైవ్ చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయి కోడుమూరు టు వెంకాయపల్లి విలేజ్ వరకు సురేంద్ర సార్ డ్రైవ్ చేశాడు. ఇక్కడ నుంచి కొంత డిస్టెన్స్ నేను డ్రైవ్ చేద్దామని చెప్పి కార్ తాళాలు అయితే నేను తీసుకొని కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేసేసాను. కార్ అలా ఆపామో లేదో మా తిండి గోల అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక్కొక్కరు ఒక ఐటెం తీసుకున్నారు. ఒకరేమో బూందీ కార, ఒకరేమో మూంగ్ దాలు, ఒకరేమో సోయా స్టిక్స్, ఇట్లా ఒక్కొక్కరు ఒక ఐటెం తీసుకున్నారు. వాటన్నిటిని సునీల్ ఎవరి వాళ్ళకి షేర్ చేస్తున్నాడు అనమాట. సురేంద్ర సార్ ఏమో బూందీ కార తీసుకున్నాడు, మధు నేనేమో మూంగ్ దాల్ తీసుకున్నాము, ఈ సునీల్ నరసింహనేమో సోయా స్టిక్స్ తీసుకున్నారు. ఇంకా కార్ స్టార్ట్ అయిందో లేదో అందరం తిండి స్టార్ట్ చేసేసాం. కార్ జర్నీ స్టార్ట్ అయ్యి కొద్దిగా అలా ముందుకు వెళ్ళామో లేదో మా వాళ్ళందరికీ బోర్ కొట్టడం స్టార్ట్ అయింది. మా వాళ్ళకి బోర్ కొడితే ఏం చేస్తారంటే కార్లో మంచి మంచి సాంగ్స్ పెట్టుకొని ఆ సాంగ్ మేమందరం కలిసి పాడతాము. ఇది చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మా వాళ్ళతో నేను ట్రిప్స్కి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఇదే అనమాట. చాలా ఎంజాయ్ఫుల్గా వెళ్తాము, ఎక్కడ కూడా గొడవ అనేది ఉండదు. పాటలు పెట్టుకొని అందరం కలిసి పాడుతూ వెళ్తాము. మీరు కూడా చూసేయండి ఒకసారి.
నమ్మవుగా చెలియా, నే నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా కలల కూడా నీ రూపం నన్ను కలవరపరిచెనే, కను పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టెనే. నువ్వు ఒక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా. నా పాటకు ప్రాణం నీవే, నా రేపటి స్వప్నం నీవే, నా ఆశల రాణివి నీవే, నా గుండెకు గాయం చేయకే అనిత అనిత.
చూశారు కదా, ట్రిప్ అంటే ఏదో ఒక కార్ తీసుకొని ఒక ప్లేస్కి వెళ్ళి ఆ ప్లేస్ చూడడమే కాదు, ఇలా వెళ్ళేటప్పుడు కూడా ఫ్రెండ్స్ అందరం కలిపి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తే మనకున్నటువంటి కష్టాలు, టెన్షన్స్ అన్నీ కూడా పోతాయి. అందుకే ఈసారి మీరు ఎప్పుడైనా ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ లోపు మేము ఆత్మకూరుకి అయితే రీచ్ అయిపోయాము. మా అందరికీ చాలా ఆకలి కనిపించి ఈ ఆత్మకూరులో ఉండే హోటల్ గీతా భవన్లో ఒక ప్లేట్ మీల్స్ పార్సల్ తీసుకుందామని చెప్పి ఇక్కడైతే మా కార్ని ఆపాము. ఆల్రెడీ మా సునీల్ మా అందరి కోసము ఇంటి దగ్గర నుంచి వెజిటేబుల్ రైస్ ప్రిపేర్ చేసుకొని తీసుకొని వచ్చాడు. కానీ ఎందుకైనా మంచిదని చెప్పి ఒక ప్లేట్ పార్సల్ తీసుకుందామని చెప్పి హోటల్ దగ్గర అయితే ఆపాము. కానీ ఒక ప్లేట్ కాస్త ఎన్ని ప్లేట్లు అయిందో మీకు ముందు ముందు తెలుస్తుంది. ఒక ప్లేట్ పార్సల్ తీసుకురావడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మా వాళ్ళు హోటల్లోనే ఉంటే నేనే ఇంకా హోటల్ లోపలికి వచ్చి మీరు కానీ మీల్స్ వంట తయారు చేసి తీసుకొని వస్తున్నారా అని చెప్పి మా వాళ్ళతో కామెడీ అయితే చేశాను. ఇంతలోపు మీల్స్ కడుతున్న అబ్బాయి మీల్స్ రెడీ అయింది అని చెప్పి మూడు కవర్లు అయితే ఇచ్చాడనమాట. ఒక ప్లేట్ మీల్స్కి మూడు కవర్లు ఎందుకు ఇచ్చాడని మా వాళ్ళని అడిగితే ఒక ప్లే ఒక కవర్లోనేమో రైసు, ఇంకో కవర్లోనేమో కర్రీసు, ఇంకో కవర్లోనేమో వడియాలు ఇలా ఇచ్చింటాడులే అని చెప్పి మా వాళ్ళు పట్టించుకోలేదు. తర్వాత వెళ్ళి చూస్తే ఏం జరిగిందంటే, చూశారు కదా, ఒక మీల్స్ పార్సల్ తీసుకొని రమ్మంటే నాలుగు మీల్స్ పార్సల్ తీసుకొని వచ్చారు మా మేధావులు. మళ్ళీ మేము అడుగుతుంటే ఒక మీల్స్లో నాలుగు మీల్స్ ఇస్తారంటే సురేంద్ర సార్ వీళ్ళ మేధావితనం మనకు తెలుసు కదా అని చెప్పి కామెడీ చేస్తున్నాడు. ఫైనల్గా నాలుగు మీల్స్లో ఒక మీల్స్ మాత్రమే తినగలిగి మిగతాదంతా కూడా మళ్ళీ ఆ హాట్ బాక్స్లో వేసుకొని నైట్ అయితే అదే మీల్స్ తిన్నాము.
మేము లంచ్ చేసి మా వస్తువులన్నీ కార్ డిక్కీలో పెడుతుంటే ఒక సైక్లిస్ట్ వచ్చి మమ్మల్ని వాటర్ అడిగాడు అనమాట. అతను ఎవరా అని చెప్పి అడిగితే అతని పేరు కమలేష్ నేగి అంట. ఉత్తరాఖండ్ స్టేట్ నుంచి లే లడక్ వరకు five thousand four hundred kilometres cycle ride చేస్తూ వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాడంట. ఆ డే వచ్చేసి ఫిఫ్టీ నైన్త్ డే అంట. చాలా రోజుల నుంచి, యాభై తొమ్మిది రోజుల నుంచి సైకిల్ మీదనే ట్రావెల్ చేస్తూ వస్తున్నాడంట. నిద్రపోవడము ఎక్కడో చోట రోడ్ పక్కన ఆ యోగా మ్యాట్ వేసుకొని టెంట్ వేసుకొని పడుకుంటారంట. ఇద్దరు వెళ్తున్నారు, ఒక అబ్బాయి ముందు వెళ్ళిపోయినాడు, ఈ అబ్బాయి సెకండ్ అబ్బాయి. మమ్మల్ని వాటర్ అడిగినందుకు ఈ అబ్బాయిని అయితే అడిగినాము. ఈ అబ్బాయి యూట్యూబ్ ఛానల్ పేరు, ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పేరు కూడా అప్పర్ హిమాలయన్ అంట. ఈ అబ్బాయి ఖచ్చితంగా శాల్యూట్ చేయాలి, ఎందుకంటే ఫిఫ్టీ నైన్ డేస్ సైకిల్ మీదనే రైడ్ చేస్తూ five thousand four hundred kilometres ride చేయాలని చెప్పి స్టార్ట్ చేసిన అబ్బాయి సంకల్పం చాలా గొప్పది. అంతేకాకుండా బాగా డబ్బులు ఉన్న వాళ్ళు లక్షల కొద్దీ బైక్స్ కొని వేల కొద్దీ హోటల్ రూమ్స్లో స్టే చేసి లే లడక్కి వెళ్తారు. కానీ అబ్బాయి కేవలం సైకిల్ మీదనే వెళ్తున్నాడంటే చాలా గ్రేట్. ఆత్మకూరు దగ్గర నుంచి కార్ డ్రైవింగ్ సురేంద్ర సార్ తీసుకున్నాడు. ఆత్మకూరు దాటినప్పటి నుంచి దోర్నాల వరకు చాలా థిక్ నల్లమల్ల ఫారెస్ట్లు అయితే మన కార్ డ్రైవ్ చేస్తూ వెళ్ళాలి. ఇక్కడ చుట్టూ బ్యాంబూ ట్రీస్ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీస్తో నల్లమల్ల ఫారెస్ట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా మనము మాన్సూన్ సీజన్లో రెయిన్ పడేటప్పుడు వస్తే కనుక మన ఫీలింగే వేరే ఉంటుంది. ఆత్మకూరు నుంచి ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ డ్రైవ్ చేస్తూ వస్తే దోర్నాల అనేటువంటి ప్లేస్ వస్తుంది. ఇక్కడ టీ తాగడం కోసం మా కార్ అయితే ఆపాము. చాలా బస్సెస్ అయితే ఇక్కడ ఆగినాయన్నమాట. ఎవ్రీ ఇయర్ శ్రీశైలంలో శ్రీశైల బ్రహ్మోత్సవాలు జరుగుతాయంట. అది చూడ్డానికి చాలామంది జనాలు వస్తారంట. నరసింహ వచ్చి తన అద్దాలని చూపిస్తున్నాడు చూడండి, కానీ అవి సునీల్ అని చెప్పే లోపల నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సునీల్ ఫోటో అనుకొని పోజిస్తున్నాడు. నేను ఈ అబ్బాయి మా ఊరికి అందగాడైన లోపల సార్ తర్వాతనే నేను అని చెప్తున్నాడు. దోర్నాల టు శ్రీశైలం వెళ్ళే రూట్లో చాలా టర్నింగ్స్ అయితే ఉంటాయి. లెఫ్ట్ సైడ్ ఏమో పూర్తి లోయలు, రైట్ సైడ్ ఏమో ఎత్తైన కొండలతో వాటి మీద చెట్లతో ఉంటుంది. ఇక్కడ డ్రైవింగ్ చేయడం చాలా కష్టమైన పని. సురేంద్ర సార్ చాలా బాగా చేశాడు ఈ రూట్లో డ్రైవింగ్.
దోర్నాల టు శ్రీశైలం వెళ్ళే రూట్లో తుమ్మల బయలు అనేటువంటి ప్లేస్లో జంగిల్ సఫారీ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అయితే జంగిల్ సఫారీ లోపలికి మనం వెళ్ళి రావచ్చు. సిక్స్ మెంబర్స్కి two thousand eight hundred rupees. వాళ్ళదే వెహికల్లో మనం వెళ్తాము. వెళ్ళేటప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యానిమల్స్ని అయితే లోపల ఉంటాయంట, వాటిని చూస్తామంట. దాంతోపాటు మనం ఆర్చరీ కనుక నేర్చుకోవాలంటే ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలంట. ఇక్కడ మా వాళ్ళు చూడండి, రోడ్డు మీద ఎక్కడో ఇన్స్టాగ్రామ్లో చూసినారంట రోడ్డు మధ్యలో కూర్చొని ఫోటో దిగడం. అందుకే ప్రతి ఒక్కరూ రోడ్డు మీద కూర్చొని ఫోటో దిగడానికి ట్రై చేస్తున్నారు. మేము ఇక్కడ ఉండే ఆ టైగర్ దగ్గర, హట్ దగ్గర అయితే ఫొటోస్ దిగాను. వెనకలు చూడండి, మధు ఏదో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఆ డ్యాన్స్ ప్రాక్టీస్ గురించి సాయంత్రం అయితే తెలుస్తుంది. సురేంద్ర సార్ అయితే పిక్స్ అల్లాడించాడు. జంగిల్ సఫారీ దగ్గర పిక్స్ దిగి అలా ముందుకు వచ్చామో లేదో వెంటనే చీకటి అయిపోయింది. ఈవినింగ్ సిక్స్ థర్టీ లోపు. ఇంకా చీకట్లో చాలా స్లోగా డ్రైవ్ చేస్తూ వచ్చాడు సురేంద్ర సార్, సేఫ్టీ ముఖ్యమని చెప్పి. అలా కొద్దిసేపు ఇలా చీకట్లో డ్రైవ్ చేస్తూ వెళ్ళేలోపు సాక్షి గణపతి ఆలయం అయితే వచ్చింది. సాక్షి గణపతి ఆలయ పార్కింగ్ దగ్గర మా కార్ పార్క్ చేసి ఆలయం వైపు అలాగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇక్కడ చాలా కార్స్ అయితే పార్క్ చేస్తున్నాయి. ఆలయం లోపల కూడా చాలా జనాలు అయితే ఉన్నారు. శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబదేవిని దర్శించుకున్నట్లు ఈ సాక్షి గణపతి మనకి సాక్షిగా ఉంటాడనమాట. అందుకే ఇక్కడికి అందరూ రావాలి. మా వాళ్ళకి దైవభక్తి ఉందని తెలుసు కానీ మరీ ఇంత భక్తులు అనుకోలేదు. ఇక్కడ గుంజులు కూడా తీస్తున్నారు మధు ఇంకా సునీల్. ఫైనల్గా సిక్స్ ఫార్టీ ఫైవ్ టైంలో శ్రీశైలంకి అయితే రీచ్ అయిపోయాము. వెంటనే అక్కడ వాల్మీకి సత్రంలో రూమ్ అయితే తీసుకున్నాము. వెళ్ళిన వెంటనే అందరు అలసిపోయి కాసేపు అలా పరుపు మీద అయితే పడుకున్నారు. నేను వీడియో రికార్డ్ చేస్తుంటే నరసింహ నిద్రపోతున్నట్లు యాక్షన్ చేస్తున్నాడు అనమాట. అదే విషయం చెప్తే <laughs> మరసంగా నిద్ర లేచి నవ్వుతున్నాడు. ఇక్కడ తర్వాత వీళ్ళు అందరూ కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఒక రీల్ కోసం చేద్దామని చెప్పి ప్రాక్టీస్ అయితే చేస్తారనమాట. సునీల్ ఇంకా మధు ఇద్దరు ఎక్సలెంట్ డ్యాన్సర్స్. ఖచ్చితంగా ఆ వీడియో చూసినారంటే మీరు నవ్వు ఆపుకోలేరు. ఆ వీడియో కొద్దిసేపట్లో అయితే రాబోతుంది చూడండి.
సార్ గ్రూప్లో ఫొటోస్ పెట్టాను.
చూశారు కదా మా వాళ్ళ dance practice. Next day Madhu, Sunil ఇంకా సురేంద్ర సార్ అదే సాంగ్కి ఒక రీల్ అయితే చేశారు ఇన్స్టాగ్రామ్లో. దాన్ని సురేంద్ర సార్ ఇన్స్టాగ్రామ్ ఐడిలో అయితే చూడొచ్చు. ఇంకా మేమందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఏవైనా కొన్ని ప్లేసెస్ చూద్దాం, శివాజీ కోట, మల్లమ్మ టెంపుల్ ఇలాంటివి చూద్దామని వెళ్తే అన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి అన్నమాట. Evening four thirty to five మధ్యలోనే అన్నీ క్లోజ్ అయిపోతాయంట. ఓన్లీ టెంపుల్కి అయితే దర్శనానికి వెళ్ళొచ్చు. కానీ మేమందరం కూడా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం అని చెప్పి డిసైడ్ అయినాము. అందుకే వెంటనే రూమ్కి వెళ్ళి పడుకుందాము, పొద్దున ఫైవ్ ఓ క్లాక్ లోపు లేచి సిక్స్ ఓ క్లాక్ లోపు రెడీ అయిపోయి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఓకే, నెక్స్ట్ డే కలుద్దాం. అంతవరకు బాయ్.